ఓ పెద్దాయనా, ఈ ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవనేనా?
ఈ కూటమి ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ. నీ ప్రభుత్వంలో ఎప్పుడు సుఖంగా ఉంచావు మహానుభావ.
20,000 చెప్పారు, అకౌంట్లో 10,000 పడ్డట్టుంది చూసుకో.
అన్నా మీ 10 రూపాయలు కింద పడినట్టున్నాయి.
నాయే 10 రూపాయలు నావే.
నీకున్నంత అత్యాసాలకు ఉండదా? నీలాగా మా బతుకులు మింగేసి ఎంతో కొంత మిగుల్చుకుందామని చూసే ప్రభుత్వం కాదు ఇది. రైతు ఏ విషయంలోనూ నారాజు కావద్దని చెప్పినట్టుగానే 20,000 మా అకౌంట్లో వేసి రైతును రాజును చేసిన ప్రభుత్వం ఇది.
మేము ఇచ్చాం. రైతు భరోసా ఇవ్వలేదా? రైతు కేంద్రాలు ఏర్పాటు చేయలేదా?
భరోసా మాకు, బడ్జెట్ మీకు.
రైతు కేంద్రాల్లో పురుగుల మందులు, ఎరువులు ఇవ్వలేదా?
సకాలంలో ఎరువులు పురుగుల మందులు ఇవ్వక పంట చేతికి రాక పురుగుల మందు తాగి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా నీకు?
4 రూపాయలు ఇవ్వంగానే ఈ ప్రభుత్వంలో ఆగట్లేదుగా.
ఇచ్చింది పైసలు కాదు, నాగలు పట్టి దుక్కు దున్నే రైతుకి నమ్మకాన్ని ఇచ్చింది ఈ ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం పంట పండించే రైతు మొహం మీద చిరునవ్వును తీసుకొచ్చింది.
నా పేదాల మీద చిరునవ్వు పోయింది. ఆటో ఎక్కుతాడా ఆయన? ఆటో ఎక్కుతాడా?
అన్నా అన్నా
రే, ఆటో తీసుకురమ్మని చెప్పాను కదా, ఏమైంది?
అన్న ఎవ్వరు రావట్లేదు అన్న.
నా పేరు చెప్పిన తర్వాత కూడా రానన్నారా?
నీ పేరు చెప్తున్నా ఎవరు రావట్లేదు అన్న.
వాళ్ళ ఆటోలో నా కాలు పెడితే వాళ్ళ జీవితాలే మారిపోతాయిరా.
వాళ్ళు కూడా అదే అంటున్నారన్న, ఈయన 5 సంవత్సరాల అధికారంలో అడుగు పెడితేనే మా ఆంధ్రప్రదేశ్ మొత్తం సర్వనాశనం అయిపోయింది, ఇంకా నా ఆటోలో కాలు పెడితే నా జీవితమే ఆగమైపోతుంది అంటున్నాడు అన్న.
చంద్రబాబు ఆటో డ్రైవర్తో ఏం మాట్లాడుతున్నాడు రా?
ఆయన ఏం మాట్లాడట్లేదు అన్న, ఆటో డ్రైవరే ఆయనతో మాట్లాడుతున్నాడు.
అదేరా, ఏముంది?
జగన్ ప్రభుత్వంలో గొంతులు కోయడం ఎక్కువ, గుంతలు పూడ్చడం తక్కువ. మీ ప్రభుత్వంలో మీరు రోడ్లు బాగా వేశారు, మేము ఆటోలు బాగా నడిపించుకుంటున్నామని చెప్పాడన్న. అన్న అలా బాబు గారులా మీరు ఎప్పుడైనా ఆటో డ్రైవర్తో కూర్చొని అసలు మీ లైఫ్ ఎలా ఉంది, ఆర్థిక స్థితి ఎలా ఉంది, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉన్నారని పర్సనల్గా ఎప్పుడైనా మాట్లాడారా?
నా ఫ్యామిలీ పర్సన్స్తోనే మాట్లాడను, అలాంటిది ఆటో డ్రైవర్తో నేను మాట్లాడుతున్నా.
ఆటో డ్రైవర్ అంటే నీకు ఆఫ్టర్ ఆల్ అన్న. అందుకే అన్న ఈరోజు నీ పార్టీ అటో ఇటో అన్నట్టుంది.
అక్కడ ఆటో ఉంది.
ఏంటన్నా నువ్వు ఎక్కడున్నావు? హాస్పిటల్లో ఉన్నావు అన్నారు.
నేనెందుకు హాస్పిటల్లో ఉంటాను రా? అవసరమైతే నా వల్ల వేరే వాడు హాస్పిటల్లో ఉంటాడు. కానీ కాలు చేతులు ఇరిగిపోవడం ఏంట్రా?
కాళ్ళు చేతులు ఇరిగినాయి అన్నారు.
అంత బాగుంటేను.
నువ్వు జాగ్రత్త అన్న.
జాగ్రత్తలు అంటావేంట్రా? బాగానే ఉన్నాను కదరా.
ఏంటన్నా మొహం అంతా బానే ఉంది?
ముఖానికి ఏమైందమ్మా? అంత బాగానే ఉంది కదా.
నువ్వు చేసిన అన్యాయానికి అమ్మా చెల్లి ఇంటికొచ్చి చేతికి దొరికిందంతా ఇసిరేసినట్టు, మీ మొహంతా పచ్చడి పచ్చడి అయిపోయినట్టు బయట అందరూ అదే మాట్లాడుకుంటున్నారన్నా.
ఏమైందమ్మా? అంత బాగానే ఉన్నాను కదమ్మా. ఎవరమ్మా ఫేక్ న్యూస్ని ప్రచారం చేసేదే? ఆయనేమో కాలు చేతులు ఇరిగినాయి అంటారు, నువ్వేమో మొహం పచ్చడింది అంటావు. అసలు ఏం జరుగుతుందమ్మా?
ఎందుకన్నా బాధపడుతున్నావు?
బాగుండండి ఫేక్ న్యూస్ ప్రచారం చేసి బాగలేదంటే బాధపడినా?
అవునన్న, బాధగానే ఉంటుంది. మరి కూటమి ప్రభుత్వం అంత చేస్తుంటే ఏమి చేయలేదంటే వాళ్ళకి బాధ ఉండదా? ఒక వ్యక్తిని అంటే అంత బాధపడుతున్నావు, ఒక వ్యవస్థనంటే వాళ్ళంత బాధపడతారు.
ప్రతి నెల 1వ తారీఖు పింఛనిస్తున్నారు, ఉచిత గ్యాస్ ఇస్తున్నారు.
ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్ కన్ఫర్మ్ అయిపోయింది.
అన్నదాన సుఖీభవ ద్వారా రైతుల అకౌంట్లో డబ్బులు వేశారు.
అర్థమైందిలేమ్మా, మన ఫేక్ ప్రచారాన్ని చెంప మీద చెల్లెమని కొట్టారన్నమాట.